హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని.
ఈ రెడ్ ఈడ పెట్టాలి, ఈడ పెట్టాలా ఫ్రంట్?
చూడు ఫ్రెండ్స్, ఈరోజు మేము క్లీన్ అండ్ గ్రీన్ చేస్తున్నాం. ఇక్కడ చూడుర్రి, క్లీన్ అండ్ గ్రీన్ చేసుకుంటా చెట్లు పెడుతున్నాం. ఇగో మా అద్విత్ అయితే చెట్టు పెట్టేస్తుంది అనమాట.
natural.
మెల్లగమ్మ, ఇచ్చుకోపోతుంది మళ్ళీ.
అది ఇచ్చుకోని మెల్లగా
పోదు పోదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది నేనైతే దసరా చెట్టు తీసుకొచ్చిన. చూడుర్రి, ఇదో ఇదొక రకం అన్నమాట. అయ్యో, ఇది ఉంచి
ఇది పెట్టు.
చూస్తున్నారా? ఎందుకంటే ఈ చెట్ల మధ్యలో మస్తు గ్యాప్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకోసం అనేసి నేను మధ్యలో మధ్యలో చెట్లు పెట్టిస్తున్నా.
ఇవన్నీ కొంచెం తీయాలి.
ఎందుకంటే మా శివయ్య కోసము పూలు లేవన్నమాట, పూజ పూజ కోసమని, అందుకోసమని పెట్టిస్తున్నా. చూడుర్రి, తెల్ల మందారము, అలాగే ఎల్లో కలర్ మందారము, ఇదొక రకం మందారం అన్నమాట.
మళ్ళీ ఇదే ఇయ్యు. మంచిగా ఉంటుంది.
ఇంక ఇక్కడ చూడుర్రి, ఇగో ఈ మందారము చూడుర్రి, ఎంత మంచి పెద్ద పూస్తుంది పువ్వు. శివయ్య కూడా మంచిగా పూజ చేసుకోవచ్చు మనం పువ్వులతో.
అయ్యో పువ్వు రాలిపోయా.
ఏది
కవర్ చేసి కవర్ చేసి కవర్ చేసి కవర్ చేసి
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇదేమో పింక్ అన్నట్టు మంచిగా ఉంది కదా ఫ్లవర్, అసలు చాలా అంటే చాలా బాగుంది. నేను ఏరుకోరి తీసుకొచ్చిన, ఎందుకంటే కొంచెం ఫీల్ దాన్ని ఏమంటారు, నేనైతే ఇంకా ఏరుకోరి తీసుకొచ్చిన చెట్టు అయితే ఇది. ఎందుకంటే జర పింక్ మంచిగా కనిపిస్తుంది, మా ప్రశాంతంగా ముద్దుగా మంచిగా కనిపిస్తుంది కాబట్టి తీసుకొచ్చిన. పూజ చేసేటప్పుడు కూడా మంచిగా కనిపిస్తుంది కదా, అందుకోసమని తీసుకొచ్చిన అన్నట్టు. ఓకే, నేను తినట్టు చూడండి అయితే ఇగో రూట్స్ అయితే మంచిగా వచ్చినాయి ఇవన్నీ మంచిగా. మనం ఇవి అయితే మన సిద్దిపేటలో అయితే శ్యామలక్క అని ఉంటుంది అనమాట. ఇంకా ఆమె నాకు ఈ చెట్లన్నీ ఇచ్చిందనమాట. ఇంకా మనం ఫ్రీగా తీసుకురావద్దు కదా, అందుకోసమని ఒక రెండు వందలు ఇచ్చి ఇవన్నీ చెట్లు తీసుకొచ్చిన. ఆమె నాకు తెలిసిన ఆమె అనమాట. టూ హండ్రెడ్ ఇచ్చేసి ఇవన్నీ చెట్లు తీసుకొచ్చిన. ఇవి ఎందుకు ఒక చెట్టు ఉంటుందో మీ ప్రాంతాల్లో నాకు కామెంట్ చేయరు, ఓకేనా?
రోజు నీళ్ళు పోస్తే అదే వస్తుంది.
ఓకే, కరెక్ట్ ఉందా? అలా అన్నమాట. ఎందుకంటే మన ఇంటి ఇంటి ముందు పూల చెట్లు ఉన్నాయి అనుకో, సూపర్గా ఉంటుంది, ఇల్లు కూడా అందంగా కనిపిస్తుంది. కాకపోతే నాకు వీటితో సమస్య ఏంటంటే పెద్దగా పెరుగుతాయేమో అని డౌట్ వస్తుంది నాకు.
అయినా దాని మీద
కానీ చూద్దాం, ఒకవేళ మన బాగా పెద్దగా పెరిగినాయి అనుకో క్రాప్ చేద్దాం.
అంత చిన్న చెట్టే బాగా
క్రాప్ చేసి ఏంటంటే గుబ్బురుగా మంచిగా పెరిగి ఇంకా ఇల్లు అందం వస్తుంది, అలాగే పువ్వులు కూడా మంచిగా పూస్తాయి కదా.
ఇంకా అందులో అన్ని వాళ్ళకి
అదికి ఇవి ఇట్లా మట్టి పెడతారు ఇంట్లో.
ఇది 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 అన్న.
ఇట్లా మట్టి ఇద్దరు కలిసి.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ అయితే మనము ఎల్లో కలర్ పెడుతున్నాము ఈ ఫ్లవరు. నిజంగా ఫ్రెండ్స్ మీకు తెలుసా, శివయ్యకు ఎల్లో కలర్ ఫ్లవర్స్ అంటే బాగా ఇష్టం అట. చూద్దాం మరి ఎల్లో ఫ్లవర్స్ అయితే శివయ్యకు మనం పూజప్పుడు పెట్టుకోవచ్చు అన్నట్టు. ఇంక ఈ షర్ట్ అయితే మంచి పెద్దగా ఏరుకూర తీసుకొచ్చిన, మంచిగా ఉంది కదా, మంచిగా హెల్తీగా సూపర్గా ఉంది కదా. ఈ షర్ట్ ఇక్కడ పెట్టద్దు, ఎందుకంటే రెండు చెట్ల మధ్యలో గ్యాప్ బాగుంది అన్నట్టు. కొంచెం పెద్ద పెరిగినా కూడా మనకి మంచిగా ఉంటుంది.
ఇంకా మనం తెలుగు
కానీ ఇవైతే జాగ్రత్త పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ అటు ఇటు అని అనుకో మళ్ళీ పెరిగాయి. ఇవి
వస్తుంది.
చూసిపోతుంది.
కొంచెం మన్ను వదిలిపియాలి తెలుసా, వదిలిపించి మళ్ళీ పామేయాలి. మొత్తం టైట్ బిగేసినట్టు రూట్స్ రావు.
లేదు లేదు, ఇప్పుడు బాగా వస్తుంది.
టైట్ బిగేసినట్టు పెట్టొద్దు, కొంచెం మన్ను లూజ్ చేయాలి.
అయితే ఇవి మన అది వాటర్ పోస్తాం కదా, అవి లూజ్ అవుతుంది.
ఆల్రెడీ ఫస్ట్ ఫ్లవర్ అవ్వ పెట్టుకుంది, అవ్వకి ఇచ్చిన.
ఏది? అయ్యా, ఎందుకు ఇచ్చినవే?
ఏమి
అయ్యా, అది వచ్చినప్పుడే పోతుంది పూలిగా.
ఓకే
నీళ్ళు పట్టి ఇక ఇంకోలా ఇక్కడ
పని ఉందమ్మా.
ప్లీజ్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ షర్ట్ అయితే ఇక్కడ సెట్ అయిపోయింది.
ఆడ తీస్తుంటే ఏమన్నారు వాళ్ళు?
అది అక్కడేమైతే ఏం కాదు.
ఈ గడ్డ వేసినప్పుడు వీడియో తీసేది, అప్పుడు ఎవరు ఉన్నారు?
ఇంకోటి మెరూన్ మెరూన్ షర్ట్ అయితే మిగిలి ఉంది అన్నట్టు.
ఆ డాడీ ఉన్నాడు. మీరు ఇదంతా ఇప్పుడు ఊడవాలి, ఆడ చేసినట్టు కాదు. చూసిరా ఫ్రెండ్స్?
చూసారా ఫ్రెండ్స్, ఇంకా చెట్ల కార్యక్రమం ఇట్లా నడుతుంది అన్నట్టు. ఇంకా డాడీ చేతుల మీదుగా నేను పెట్టిస్తుంది, ఎందుకంటే మనం జ్ఞాపకంగా ఉండాలి కదా డాడీ చేతులతో పెట్టేది అనేసి. అందుకోసమే అయితే డాడీ, నేను, మా అద్విత, ఇక జాన్వి అయితే ఇక అటు తిరుగుతూ ఉంది.
అద్భుతం.
అది అది పనిచేస్తలేదు, అది దాని మీద కామెంట్ పెట్టదు. ఓకే, ఎందుకంటే మేము చూస్తున్నా కూడా అది పనిచేస్తలేదు. సో ఇక్కడ పెడదాం అనేసి అనుకుంటున్నాం, చూద్దాం. ఇక్కడ మమ్మీ అక్కడ పెడదామా?
ఇక్కడ స్పేస్ ఉంది కదా, ఇక్కడ నాని ఇక్కడ స్పేస్ ఉంది కదా, గ్లాస్ పెడితే ఇంత గుబురుగా ఇటు సైడ్ వస్తుంది.
ఆడ అది ఉంది.
ఏముంది
ఓకే ఫ్రెండ్స్, చూసారా చెట్లని ఇట్లా పెట్టినా చూసారు కదా. ఇంకా అవి కొంచెం పెద్ద పెరిగినాక కొంచెం పూలు పూసిన తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తారు ఫ్రెండ్స్, ఓకేనా. ఇవాటి వీడియో ఇదనమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends, bye.
ఎంత బాగా పడుతుంది.